Uma vlogs and stories.
Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా లోపల రూమ్ కాడికి మొత్తం నీట్గా డీప్ క్లీన్ చేద్దాం అనుకున్నా. చాలా రోజులైంది. నార్మల్గా సామాన్ అంటే అట్లా అట్లా చదురుకుంటాను, కానీ ఇట్లా అన్ని సామాన్ తీసి చదరమంటే నేను ఇట్లా డీప్ క్లీన్ లాగా అంటే నేను నెలకు ఒక రోజు ఇట్లా చేసుకుంటాను. బట్టలు పెట్టుకునే ర్యాక్ కూడా చాలా దారుణంగా అయింది. నా బిడ్డకు అవన్నీ అందుతాయి కాబట్టి ఎంత గుంజు గుంజు కింద పాడేస్తుంటది. ఇంకొకటి ఏంటంటే అశ్వత్థామ గాడు ఈ మధ్య వాడికి నచ్చిన బట్టలే వేసుకోవాలని బాగా అలవాటు చేసుకున్నాడు. అందుకే ఇంకా వానికి ఇష్టం వచ్చిన బట్టలు అన్నీ గుంజేసి మళ్ళీ లోపలికి అట్లనే గుక్కి పాడేస్తుంటాడు. ఇంకా పదే పదే అవి సదరడం నాకు ఓపిక లేక తర్వాత చూసుకుందాంలే అని నేను కూడా గట్లనే పెట్టేస్తా. ఇట్లా ఏదో ఒక రోజు టైం వచ్చినప్పుడు అంత నీట్గా క్లీన్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇట్లా మంచం కింద ఉన్న సామాను సగం వరకు అయితే తీసేసాను. పోయినసారి ఏమో మా ఆయన డీప్ క్లీన్ చేసిండు ఇట్లా మంచం కింద, ఇంకా నీళ్ళు కొట్టి మరి క్లీన్ చేసిండు. ఇప్పుడు నేను అంత పెద్ద సాహసాలు పెట్టుకోవాలనుకోలేదు. జస్ట్ సామాన్ అంతా బయటకు తీసి ఊడ్చుకొని మళ్ళీ సామానే లోపల పెట్టుకోవాలనుకున్నాను. ఎక్కడ లేని సామాన్ మొత్తం దీని కిందనే ఉంది. మా పిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇదేమో కవర్ ఊర్లోకి వచ్చినప్పుడు మా అమ్మమ్మ నాలుగేమో తీసుకునిన్నది, అవి కూడా ఒక రెండేమో మంచం కింద ఉన్నాయి. విక్స్ డబ్బా దొరుకుతలేదు ఏందబ్బా అని నేను ఇంకోటి కొత్తది కూడా కొనుక్కొచ్చుకున్నాను. అదేమో ఇట మంచం కింద దొరికింది. డేట్ ఉంది two thousand twenty six tenth month వరకు ఉంది. ఎప్పుడన్నా పిల్లలు వాళ్ళ వస్తువులు తెచ్చుకుంటారు కదా బొమ్మలు ఆడుకోవడానికని, అట్లా మంచం మీద కూర్చొని ఆడుకున్నప్పుడు అట్లనే కిందికి పాడేస్తుంటారు. నేనేమో పెద్దగా అబ్జర్వ్ చేయలేను కదా, ప్రతిసారి మనం చూడలేము కదా వాళ్ళు ఆడుకునే ఏ వస్తువు ఎక్కడ ఉందా అని. అట్లా ఇంకా అన్నీ నాకు మంచం కింద దొరుకుతున్నాయి. ఈ పీటలు లాస్ట్ టైం ఎప్పుడో తీసిందా, యాక్చువల్గా అవి పైన సజ్జ మీద ఉంటాయి. ఇదే నా కూతురిది పాలపొడి డబ్బా, జీరో లాక్ పౌడర్. ఈ ఒక్క పౌడరే నా ఇద్దరు పిల్లల్ని సేవ్ చేసింది. మా పాపకి సెవెన్ మంత్స్ ఉన్నప్పుడు సడన్గా ఫీవర్ వచ్చింది అది ఒకసారి. ఇంకా జ్వరం వచ్చినప్పుడే ఒకేసారి ఈ పాల పొడి డబ్బా కూడా బంద్ చేసిన. అంటే నిద్రలో ఉంటుంటారు కదా అప్పుడు బాగా ఫీవర్లో ఉన్నప్పుడు, అప్పుడు ఇంకా చిన్న ఏజ్ కాబట్టి ఆమెకి నిద్రలో ఈ పొడి బదులు నీళ్ళు పెడుతుంటే గట్లా మానిపోయింది ఫాస్ట్గా. ఇంకా అది తీసుకొచ్చిన మళ్ళీ రోజే నేను మర్పించేసిన. ఇంకా ఆ డబ్బా మొత్తం అట్లనే ఉంది. ఆరు వందల యాభై రూపాయలు.
నిండుగుంది కదా ఎందుకులే పాడేద్దాం అన్నట్టుగా గట్లనే పెట్టింటి, ఇంకా అది అట్లనే ఉంది. మా ఇంట్లో మొత్తం నాలుగు రూమ్లు ఉంటాయి. నాలుగు రూమ్లు కూడా ఒకటే సైజులో ఉంటాయి. అన్నీ టెన్ ఫీట్స్ ఏనంట. ఇంకా కాంపౌండ్ కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇంట్లో ఇట్లా టెన్ ఫీట్స్ చిన్నగా ఆడికాడికి ఉండేసరికి ఇంట్లో సామాన్ ఎక్కువ అయిపోయి ఇప్పుడు మాకు ఇరకటంగా అనిపిస్తుంది. మా పెళ్ళికి ముందు ఇంకా వాళ్ళ కాడికి కాబట్టి అమ్మ వాళ్ళ వాళ్ళ కాడికి సెట్ అయిపోయినది ఇల్లు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత రెండు డ్రెస్సింగ్ టేబుల్లు, రెండు బీరువాలు, మూడు మంచాలు, మళ్ళీ మూడు కూడా బయట అల్లియడానికని చేపించి పెట్టినాము. అంతా ఇవే సామాను ఉండేసరికి ఇంట్లో ఎవరన్నా వస్తే కూడా పడుకోవడానికి కూడా ఇంత స్పేస్ కూడా లేకుండా పోయింది.
ఈ మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ ఈ లోపల రూమ్లో ఉన్న కాడికి మాకు మా అమ్మ వాళ్ళే ఇప్పించినారు. మా మ్యారేజ్ అయినాక టెన్ మంత్స్కి ఏమో ఇప్పించిండ్రు. ఇక్కడ మాకు ఊర్లోనే మేము తీసుకున్నాము, పైసలు అక్కడ నుంచి డాడీ కొట్టిండు. మొత్తం ఈ మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ ఈ మూడు కాడికి ముప్పై తొమ్మిది వేలేమో అయిండేది. సెలెక్షన్ అంతా మాదే. నేను ఏమనుకున్నానంటే మూడు తీసుకుంటాను కదా ఈ సామాన్లు,
అన్నీ ఒకటే కలర్లో సెట్ అయ్యేటట్టు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆడికి పోయినాక తీరా చూస్తే మంచం, డ్రెస్సింగ్ టేబుల్ సేమ్ కలర్లో దొరికినాయి. బ్రౌన్ కలర్లో, అంటే లైట్ కాఫీ కలర్లో అనిపిస్తాయి. కానీ బీరువా మాత్రం దొరకలేదు. ఎంత ట్రై చేసిందో నేను మస్తుగా అడిగినా కూడా అమ్మమ్మ వాళ్ళు ఇది అమ్మడానికని పెట్టినారు బీరువా. అది చూసి ఇంకా అదే బాగుంది, మంచి క్వాలిటీ అనిపిస్తుంది, ఇంకా వేరే అన్నీ ఎందుకు ఏమొద్దులే అన్నందు ఇంకా అదే తీసుకొచ్చుకుని ఉంటిమి. నేను చాలాసేపు అయింది అది లోపల ఉండి ఇట్లా పని చేసుకుంటున్నా బట్టి దానికి సడన్గా నేను గుర్తుకొచ్చిన చింతల్లికి లోపలికి వచ్చింది అమ్మ అమ్మ అనుకుంటా. నేను కనిపించకుండా ఫోన్ కెమెరా కాడికి కనిపించేటట్టుగా పెట్టి దానికి వీడియో రికార్డ్ చేసినాను. నిజంగా అసలు అది ఎంత తనలాడుతుందో నా కోసము.
అచ్చితా బుడతల్లి అన్నిసార్లు అమ్మ అమ్మ అంటుంటే నాకు బయటికి రావాలని అనిపించినది. కాకపోతే చూద్దాం ఇది వస్తుందో రాదో, నేను ఈడ ఉన్నానో లేదో, వెయిట్ చేస్తుందో లేదో అని అట్లనే వీడియో తీసుకుంటూ ఆగిన. నేను బయటకు వచ్చిన వెంటనే ఉరికొచ్చి నన్ను హగ్ చేసుకుంది చింతల్లి. కొద్దిసేపటికే భలే మిస్ అయిపోయింది మేడము. ఈ స్టూలు మేము ఎక్కువ బయట పెట్టుకొని యూజ్ చేస్తుంటేమి, అది క్రాక్ వచ్చిందని మా అమ్మమ్మ తీసుకొచ్చి ఇట్లా మంచం కింద దొబ్బేసింది. అది ఇంకా అదో ప్లస్ చెత్త తీసి బయట వాడాలనుకున్నాను. కాకపోతే ఉండాలి ఎప్పటికన్నా పనికొస్తుందేమో లోపల ఎక్కడికన్నా ఎక్కడానికి అన్నట్టుగా అట్లనే పెట్టిన. లోపల ఎక్కువ ఉన్న సామాను లోపలివి లోపలనే దులిపేసి ఇంకా అట్లనే ఒకటేసారి లోపలికే పెట్టేసినాను. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ సదిరి పెట్టాలి. ఇవి పెద్ద పెద్ద గిన్నెలు. యాక్చువల్గా ఇవి పైన సజ్జ మీదనే మొండినవి, కానీ ఒక్కోసారి తీసింటిమి అవసరానికి వచ్చి, అశ్విత బర్త్డే అప్పుడు అనుకుంటా తీసినాము. ఇంకా అవి అట్లనే కిందనే ఉండినవి. ఇంకా పైన పెట్టడానికి ఇప్పుడు ప్లేస్ కూడా లేదు, అంత సామాన్ నిండిపోయింది కదా అన్నట్టుగా కిందనే పెడదాం అనుకున్నా. దీనికి అంత చీర కడుతున్నాను, మళ్ళీ దుమ్ము దుమ్ము వాడి ఎంత పాడవుతావేమో అన్నట్టుగా. ఇది మా అమ్మమ్మది శారీ. లాస్ట్ టైం చదివినప్పుడు నేనే తీసుకొచ్చి ఇట్లా కట్టేసినాను, మళ్ళీ దుమ్ము అనిపించొద్దు కదా అన్నట్టుగా గిన్నెలు. ఇవే కాదు ఇంకా గిన్నెలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ అవతల కిచెన్లో పైన ఉన్నవి. ఇట్లా ఎంత సదిరినా కూడా చూడండి నెలలోపే మళ్ళీ ఈ మంచం కింద అంతా పాడలేపేస్తారు. పిల్లలన్నా దొబ్బుతారు, లేకపోతే వీళ్ళన్నా ఏదో ఒకటి తెచ్చి ఎక్కడ పెట్టాలో అర్థం కాక మంచం కింద పాడేయటము. నాకు సదిరి సదిరే మస్తు యాస్టకు వస్తుంది. ఒక్కొక్కసారి ఓపిక తప్పి అట్లనే వదిలేస్తాను. ఎప్పుడన్నా మళ్ళీ ఒక టైం ఒకరోజు టైం చూసుకొని అంతా క్లీన్ చేసుకోవచ్చులే అనిపిస్తుంది.
పదే పదే ఓపిక తెచ్చుకొని క్లీన్ చేయాలంటే మరీ చాతన కాకుండా అయిపోతుంది. డెలివరీ అయ్యి నాకు ఎయిటీన్ మంత్స్ అయినా కూడా ఇంకా కుట్లు నొప్పులు అనిపిస్తున్నాయి అప్పుడప్పుడు. కొద్దిసేపు కూడా ఇట్లా వంగలేకపోతున్నాను, ఏదన్నా తీసుకుందాం సామాన్ అన్నా కూడా. ఎందుకో మరి అంత పెయిన్ నాకు అర్థమవుతలేదు. తొందరగా తగ్గింటే బాగుండు. కొంచెం రెస్ట్ లేక కూడా నాకు ఫోర్ ఓ క్లాక్కి లేచినంటే మళ్ళీ రాత్రి పది గంటలకి పదిన్నర వరకు పడుకునే వరకు ఒకటే పని అనిపిస్తుంది. అందరు చేసే పనే, నేను సపరేట్గా స్పెషల్గా చేసేది ఏం కాదు. కాకపోతే అందరికీ ఇంకా ఒకటేలాగా ఉండదు కదా హెల్త్. నాకు కూడా అస్సలకి మంచిగా అనిపించట్లేదు. ఎందుకో సడన్గా మా అమ్మ గుర్తుకొస్తుంది, మా అమ్మ తనకన్నా పోయింటే బాగుండు అని. కానీ ఇప్పటికి మాత్రం సిచ్యువేషన్ అస్సలకి సెట్ కాదు. ఎందుకంటే ఇంకా మా ఆయన వాళ్ళు మామ తాత తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి ఇంకా వంట చేయాలి. ఒకవేళ అమ్మమ్మ చేయాలనుకున్నా కానీ మళ్ళీ కళ్ళు పని ఉంటుంది కదా, పొద్దుంకులు ఇంటి దగ్గర ఉండడానికి కుదరదు. ఇంటి దగ్గర ఎవరు ఉండరులేండి గుడిసె కానీ కళ్ళు కానీ. ఇంకా ఎందుకో ఎందుకులే ఇప్పుడంతా అన్నట్టుగా నాకే అనిపిస్తుంది. ఇంకా ప్రస్తుతానికైతే మంచం కింద అంతా నీట్గా క్లీన్ చేసేసి బెడ్ కూడా దులిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ బట్టలు తీసి కింద వేసిన ఈడ ఇవన్నీ సదిరే వరకు దూల తీరిపోతుంది నాకు ఒక రేంజ్లో. ఆ రోజే అనుకోకుండా వామిటింగ్స్, ఈ హెల్త్ ప్రాబ్లం ఎన్నడు సెట్ అవుతుందో అస్సలు మైండ్ పనిచేస్తలేదు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఒకసారి పోయినా, పోతే నీకు రెస్ట్ తీసుకుంటే కానీ కుట్ల నొప్పులు తగ్గవు, నువ్వు ఎన్నిసార్లు తిరిగినా కానీ నువ్వు రెస్ట్ తీసుకుంటేనే నీకు అవి తగ్గుతాయి అమ్మా అన్నారు. కానీ మన పిల్లలతోనే అది కుదురుతుందా? మళ్ళీ ఆ అంకులే అన్నారు, పిల్లలతోనూ కూడా కుదరలేదమ్మా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నేను అదే అనుకుంటున్నా అని మళ్ళీ అంకులే చెప్పిండు. దీంట్లో సగం బట్టలు మేము వాడనివి ఎక్కువ ఉన్నాయి, పిల్లలవి కూడా అశ్విత ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి. మా అమ్మ కుట్టుకొచ్చిన డ్రెస్సులు ఉన్నాయి కదా పాపకి, అవన్నీ అప్పటివి కాటన్ డ్రెస్సులు కలర్ పోయినవన్నీ తీసేద్దాం అనుకున్నా. ఇన్ని రోజులు అట్లనే పెట్టినా ఓపిక లేకున్నదండి పదే పదే సర్దుకుంటూ ఉండాలంటే. పాపకి కింద ర్యాక్ అందుతుంది, అందుకే ఇంకా ఏది ఏది ఎట్లా కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తే అన్నీ తీసి కింద పడేస్తుంది. ఒక్కటి గుంజితే అన్నీ పడతాయి కదా. ఇంకా పదే పదే నేను అన్నీ సదురుకుంటూ ఉండలేక నేను కూడా తీసి అట్లనే కుక్కేస్తుంటే చాలా రోజులు అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు అన్నీ చూసి తీయాలనుకున్నాను. పనికిరానివి యూజ్ చేయనివన్నీ ఒక సైడ్కి వాడేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు మస్తు బట్టలు తీసి పడేసిన, కానీ వేసుకోవడానికి పిల్లలు కూడా వేరే ఎవరు లేరు. దానిలో ఏం చేయాలో, మసి బట్టలకు కూడా ఎక్కువ వాడబుద్ధి కాదు, పిల్లల బట్టలు అస్సలకి పెట్టబుద్ధి కూడా కాదు. ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు నాకు ఆ ర్యాకులు ఉండబట్టి జర ఆడ బట్టలు పెట్టుకోవడానికి నయం అయింది. ఇన్ని రోజులు ఆ ర్యాకులు కూడా లేవు. వన్ ఇయర్ ఏమో అయింది ర్యాక్ పెట్టించుకొని అంతే. ఇంతకుముందు అయితే రోజు వేసుకునే బట్టలు ఇంకా కొత్త బట్టలు అన్నీ బీరువాలోనే ఉంటుండే. అవన్నీ పట్టియలేకనే ఎక్కువ తనలాడుతుండే నేను. అంటే అంత ఇరికిరిక చెత్త చెత్త అయిపోతుండే. బీరువా ఓపెన్ చేస్తే నిండుగా మీద మీద బట్టలే ఉంటుండే. ఇప్పుడు ఈ ర్యాకులు వచ్చినందుకు జర బెటర్ అయింది నాకు. ఒక్క సెల్ఫ్ కూడా లేదు మా ఇంట్లో, ఇల్లు మొత్తం ఎత్తుకుతే ఒక్క సెల్ఫ్ కూడా దొరకదు. సెల్ఫ్ పెట్టించుకోవడానికని ప్లేస్లు వదిలిపెట్టిండ్రు కానీ సెల్ఫ్లు మాత్రం పెట్టలేరు. కిచెన్లో కూడా అంతే, అందుకే కిచెన్లో కూడా మాకు ఇక్కడ అంతా ర్యాక్లే ఉంటాయి. ఈడ లోపల రూమ్లో మాత్రం మా డాడే కొట్టిండు ర్యాక్.
కిచెన్లో కొట్టించినప్పుడు నేనే అడిగింటి, ఇట్లా లోపల కూడా కొడితే నాకు బట్టలు పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కదా అని. ఈ ర్యాకులన్నీ మేము ఇంతకుముందు ఇంట్లో బట్టలు అమ్మినప్పుడు పెడుతుంటేమే. ఇంకా బట్టల కోసం అని బయట సెట్ చేసుకున్న తర్వాత ఈ ర్యాకులు ఎందుకులే అన్నీ ఇంత చెత్త చెత్త ఇంట్లో ఈ సామానే సరిపోతలేదు, గవెందుకులే సామాన్ అని అన్నీ ఇప్పి పెట్టినాము. మూడు ర్యాకులు ఉండే మాకు, మూడు ర్యాకులు కూడా ఇప్పి పెడితే మాకు ఈ విధంగా పనికొచ్చినాయి మూడు కూడా. ఇది చిన్న ర్యాక్ కాబట్టి చిన్నగా ఉంది కాబట్టి సెల్ఫ్ ఆడికాడ సెట్ అయ్యింది. నాకు ఇప్పుడు బట్టలు పెట్టుకోవడానికి చాలా ఫ్రీగా ఉంది. ఇదే ర్యాకుల్ని మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకటి లోపల పెట్టుకునింటి బట్టల కోసం అని. అప్పుడు మాకు సపరేట్గా బీరువా లేకున్నది కదా, అందుకు ఒక ర్యాక్ పెట్టుకుంటే అందులో మా ఐదు మంది బట్టలు అందులోనే ఉంటుండే. కొత్త బట్టలు పాత బట్టలు అన్నీ అందులోనే ఉంటుండే. మరీ ఇబ్బంది ఉంటుండే అప్పుడు. ఇంకా నాకు బీరువా వచ్చిన తర్వాత నేను నా డైలీ వేర్వి కొత్తవి అన్నీ బీరువాలో పెట్టుకున్నాను. ఇట్లా ర్యాక్ వచ్చిన తర్వాత ఇంకా డైలీ యూజ్ చేసే బట్టల కాడికి బయట పెట్టుకొని కొత్త బట్టలన్నీ బీరువాలో పెట్టుకున్నా. నేను ఇంతకుముందు మా గోడలు పెయింట్ వైట్ కలర్ వేసాను కదా, ఇంతకుముందు బయట రూమ్లో మంచిగా కనిపించాలని స్టిక్కర్ బుక్ చేసింటిని మీషోలో. మంచిగా చెట్టులాగా వచ్చి కింద అంత పిట్టలు ఒక సైకిల్ లాగా భలే బాగుండే అది స్టిక్కరు. కానీ అశ్వత్థామ గాడు అస్సలకి ఉంచలేదు. ఏదో ఒకటి అతికించి మంచిగా నీట్గా చేయాలనిపిస్తుంది, కానీ పిల్లల బాధ చాలా ఎక్కువ ఉంటుంది. నాకు ఏమనిపించింది అంటే ఇట్లా ప్లెయిన్గా వైట్గా ఉన్నాయి కదా, ఏమన్నా నాకు వచ్చినట్టుగా పెయింటింగ్స్ వేసి నీట్గా చేద్దాం అనుకున్నాను. బ్రషెస్ కూడా తెప్పించుకున్నాను. జస్ట్ ఇంకా కలర్ల కాడికి తెప్పించుకొని ఏదో ఒక రోజు ఏదన్నా ఒక గోడకి ట్రై చేసి చూడాలి. నాకు పెద్దగా ఆర్ట్స్ ఏం రావు, కాకపోతే చేస్తుంటేనే అలవాటు అవుతుంది కదా అన్నట్టుగా ఈ మధ్య ఇంకా నేను డిఐవైస్ కూడా కొంచెం ఎక్కువనే స్టార్ట్ చేసిన. చేయంగా చేయంగా నాకే ఆటోమేటిక్ ఐడియాస్ వస్తున్నాయి, చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇది కూడా అట్లనే వస్తుందేమో, ఒకసారి పెయింటింగ్ వేసి ఇంట్లో ట్రై చేసి చూడాలి. అర్ధగంట టైం పట్టింది, ఏ బట్టలు ఎక్కడ పెడదామా, ఎవరెవరు ఎక్కడ పెడదామా అని. మా ఆయన వాళ్ళవి షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్నీ లోపలనే ఉంటాయి. వాళ్ళ క్యాజువల్ ఇంకా డైలీ వేర్కి ఇట్లా టీ షర్ట్స్ కానీ షార్ట్స్ కానీ ఇట్లా బయట పెట్టేస్తాను. ఈ రెండు ర్యాక్లో కూడా మా పిల్లల బట్టలు నా బట్టలు ఎక్కువ నిండిపోయినాయి, వాళ్ళు ఒక మూలన ఉంటాయి. ఈ పని మొదలు పెట్టుకునే ముందు తొందరనే అయిపోతుంది కదా, పని చేసుకున్న తర్వాత అన్నం తిందాంలే అనుకున్నాను నేను. కానీ అది అయిపోయే వరకు చాలా లేట్ అయింది. ఇది ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తిండి తినాలా అని అనిపించింది నాకు. నేను ఆకలికి మాత్రం అస్సలకి తట్టుకోలేనండి. ఏ నొప్పికైనా తట్టుకోగలుగుతానేమో కానీ ఆకలికి మాత్రం నేను అస్సలకి తట్టుకోలేను. ఫుల్ ఆకలి అయిందంటే ఎంత ఎట్లా ఉన్నా సిచ్యువేషన్ తినాలని అనిపిస్తుంది. కానీ ఇట్లా పని పెట్టుకున్నప్పుడు మాత్రం అస్సలు తినబుద్ధి కాదు. పని అయిపోయిన తర్వాతనే వేరే స్టెప్కి పోవాలనిపిస్తుంది. ఇంకా అంతా దులుపుకున్న తర్వాత చెత్త అంతగానో వెళ్ళింది. బెడ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. బీరువా కూడా లాస్ట్ టైమే రీసెంట్గానే క్లీన్ చేసుకున్నా, పెద్ద చెత్త ఏం లేదు. ఇంకా బట్టలు అయితే ఈ విధంగా సదురుకున్నాను. కింద రెండు కవర్లు వెళ్ళినాయి బట్టలు యూస్ చేయనివి. నాకు తెలిసి నీట్గానే అనిపిస్తున్నాయి ఏమో. ఈడ పైన ముళ్ళలు పెడితే దర్వాజా అది
పరద కట్టొచ్చు అనుకున్నాను. నీట్గా కనిపిస్తుంది కదా చూసే వాళ్ళకు కూడా అని. కానీ అసలు ముళ్ళనే దిగట్లేదు. సుత్తితో కొట్టిందంటే సిమెంట్ రాళ్ళు వస్తుంది కానీ ముళ్ళ లోపలికి దిగట్లేదు. ఇట్లా స్టిక్కర్ అన్నా పెట్టి పెడదాం అన్నట్టుగా స్టిక్కర్లు ఆన్లైన్లో బుక్ చేసి ఒకసారి ట్రై చేసి చూసిన, కానీ పరద బరువు స్టిక్కరు మోయలేకపోతుంది, అస్సలు ఉండలేదు. అందుకే అంత అనం ఇది కనిపిస్తుంది. కానీ ఇంకా ఏం చేస్తాం, ఎప్పుడైనా డ్రిల్లింగ్ మిషన్ ఇంటికి వస్తే ఇంకా అప్పుడు పెట్టించి చూడాలి. ఇంకెంతనండి ఇవాళ వీడియో. మీ అందరికి ఎట్లా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.